Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను గారెలు చేశానండి. ఇవి చాలా చాలా బాగుంటాయండి. ఇవి పెళ్ళిళ్ళలో పండగలకి మనం తప్పనిసరిగా చేసుకుంటాం కదా ఈ గారెలు. దేవుడికి నైవేద్యంగా పెట్టుకుంటాం ఇంట్లో. కాకపోతే దేవుడికి మనం ఉల్లిపాయలు వేయకుండా ఒట్టి మినపపిండితో చేసుకుంటాము. ఇది మనం తినడానికి ఉల్లిపాయలు అన్నీ వేసుకుని ఇలా చేసుకుంటాము. ఇందులోకి ఇలా కొబ్బరి చట్నీ, అల్లం పచ్చడి కాంబినేషన్తో అసలు చాలా చాలా బాగుంటాయండి గారెలు. ఈ గారెలు ఎలా చేసానో ఆ ప్రాసెస్ అంటే మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం గారెలు చేసుకోవడానికి ఇప్పుడు క్వాలిటీ గల మినపప్పు తెచ్చుకోండి. నేను ఇక్కడ డబుల్ హార్స్ మినపగుళ్ళు వాడుతున్నాను. ఇవి చాలా చాలా బాగుంటాయండి. అందుకని నేను ఇప్పుడు ఇవే వాడుతుంటాను. ఇవి గారెలకి మనం 3 గ్లాసులు తీసుకుంటాము. 1, 2, 3. చక్కగా 2 సార్లు కడిగేసేసుకోండి. కడిగేసేసుకుని ఒక నైట్ మొత్తం నానబెట్టేద్దాం. బాగా 7-8 గంటలు నానితే అప్పుడు బాగుంటాయి గారెలు. అప్పుడు గ్రైండ్ చేసుకుందాం మనం. ఇప్పుడు 2 సార్లు కడిగేసేసుకుందాం. ఇలా 2 సార్లు కడిగేసేసుకుని ఇందులో ఒక 2 గ్లాసులు నీళ్ళు పోసేయండి. ఇది మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. ఒక నైట్ అంతా మనం నానబెట్టేద్దాం. చూద్దామండి. ఇదిగోండి, పప్పు బాగా నానిపోయినాయి. ఒక నైట్ అంతా నానబెట్టేశాను. ఇంకా పప్పు నానిపోయినాయి బాగా. ఇప్పుడు వీటిని 2 సార్లు కడిగేసేసి మనం గ్రైండ్ చేసేసుకుందాం. చూసారా, చక్కగా నానిపోయినాయి. గ్రైండర్లోనే గ్రైండ్ చేసుకుంటే బాగుంటాయి గారెలు అనేవి. ఇదిగోండి, 2 సార్లు కడిగేసేసాను. ఇంకా గ్రైండ్ చేసేసుకుందాం. ఇవి మిక్సీలో వేసుకున్నా కూడా బాగా వస్తాయండి గారెలు. కాకపోతే గ్రైండర్లో వేస్తే ఇంకా బాగా వస్తాయి. ఇదిగోండి, ఇలా వేసేసుకోవాలి. గ్రైండర్లో వేసేసుకుని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను మీకు చూపిస్తుంటాను మధ్య మధ్యలో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. ఎక్కువ నీళ్ళు పోయకుండా కొంచెం పోయండి అంతే. అలా మధ్య మధ్యలో కొంచెం పోయండి, ఎక్కువ పోయద్దు. ఎక్కువ పోస్తే మళ్ళీ గారెలు నూనె పీల్చేస్తాయి. అందుకని కొంచెం పోసుకుని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. పిండి చూసారా, మెత్తగా అయిపోయింది. ఇట్లా ఉండాలి పిండి మెత్తగా. ఇదిగోండి, ఇలా గారెల పిండి మెత్తగా రుబ్బేసేసుకున్న తర్వాత మనం గ్రైండర్లో చూసారా మెత్తగా ఇలా ఉండాలన్నమాట. నేను చూపిస్తా చూడండి. ఇలా నీళ్ళలో వేస్తే అలా తేలాలన్నమాట చక్కగా. ఇలా వచ్చే వరకు మనం మెత్తగా రుబ్బుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి, కొంచెం జీలకర్ర. ఇది బాగా కలుపుకోండి. ఇలా రౌండ్గా ఒకే డైరెక్షన్లో బాగా కలపండి. బాగా కలిపితే మనకి గారెలు అనేవి బాగా వస్తాయి అన్నమాట. అలా బాగా కలపండి. అందుకే కొంచెం